అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్న గులాబీ పార్టీ త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎలక్షన్లో సత్తా చాటాలని భావిస్తుంది. ఇందులో భాగంగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమీక్షలకు శ్రీకారం చుట్టింది. అయితే ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీని ఎదుర్కొనేందుకు ధీటైన అభ్యర్థుల్ని ఎంపీ బరిలోకి దించేందుకు పక్కా ప్రణాళికలు రచిస్తుంది గులాబీ అధినాయకత్వం.
తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో గులాబీ పార్టీ హ్యాట్రిక్ ఆశలపై నీళ్లు చల్లింది కాంగ్రెస్. ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టాలన్న బీఆర్ఎస్ కలలను కళ్లలు చేసింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన పరాజయాన్ని లోక్సభ ఎన్నికల్లో గెలుపుతో మర్చిపోవాలని భావిస్తుంది గులాబీ పార్టీ. ఇందులో భాగంగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోసం కసరత్తు ముమ్మరం చేసింది. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్షలు ప్రారంభించింది కారు పార్టీ.
నియోజకవర్గాల వారీగా ఈరోజు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఇక్కడ సమీక్ష సమావేశాలు ప్రతి నియోజకవర్గం నుండి ఒక 70-75 మంది ముఖ్యులు, మొత్తం కలిపితే పార్లమెంట్కి 500 మంది ముఖ్యులతో, 500 నుంచి 600 మంది ముఖ్యులతో ఇక్కడ సమావేశాలు జరుగుతాయి. తదనంతరం ఫాలో అప్ గా మరి ఎందుకంటే ఈ సమావేశాలు 17 నియోజకవర్గాల్లో కూడా జరుగుతాయి కాబట్టి రాబోయే సంక్రాంతి తర్వాత కూడా ఒక 4-5 రోజులు మీటింగ్లు కొనసాగుతాయి. తదనంతరం క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల వారీగా కూడా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు కూడా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాలు కూడా పెట్టుకుంటాం. దాంతోపాటు అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొత్త ఆగడాలకు పాల్పడతా ఉంది. తుంగతుర్తిలో మా నాయకుల మీద ఇప్పటికి 2 సార్లు దాడులు జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు, అదేవిధంగా అక్కడ మాజీ ఎమ్మెల్యే కిషోర్ గారు సూర్యాపేట హాస్పిటల్ కూడా ఇవాళ పోయినారు. అక్కడ మా నాయకుడు మహేష్ మీద జరిగిన దాడిని ఖండించి అక్కడ వారికి ధైర్యం చెప్పి వారికి అండగా నిలబడ్డారు. కానీ రాబోయే రోజుల్లో నిర్ణయం తీసుకున్నాం, తప్పకుండా పార్టీ రాష్ట్ర నాయకత్వం కూడా ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమం జరిగినా అందరం కూడా అక్కడికి వెళ్తాం. అందరం కూడా మా కార్యకర్తలకి ధైర్యం చెప్పే విధంగా, అదేవిధంగా అవతల వాళ్ళు చేసే దుర్మార్గాలను ప్రజల్లో ఎండగట్టే విధంగా ప్రజాస్వామికంగానే తప్పకుండా ఎదుర్కొంటామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆర్థికంగా బలమైన నేతలతో పాటు పేరున్న వారి కోసం అన్వేషణ ప్రారంభించింది బీఆర్ఎస్. ప్రధానంగా నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి, మెదక్, హైదరాబాద్, నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానాల్లో సరైన అభ్యర్థుల కోసం అన్వేషిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో మొత్తం 17 ఎంపీ సీట్లు ఉండగా 2019 ఎన్నికల్లో 9 మంది బీఆర్ఎస్ తరపున గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. నామా నాగేశ్వరరావు, రంజిత్ రెడ్డి, వెంకటేష్ నేత, మాలోత్ కవిత, పసునూరి దయాకర్, రాములు, శ్రీనివాసరెడ్డి, బీబీ పాటిల్ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలుగా కారు పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో ఎంతమందికి రానున్న ఎన్నికల్లో అవకాశం కల్పిస్తున్నారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే పలు సర్వేల ద్వారా ఆయా ఎంపీల పనితీరుపై నివేదికలు తెప్పించుకుంది గులాబీ పార్టీ అధినాయకత్వం. దీంతో ఆయా సిట్టింగుల్లోనూ టెన్షన్ నెలకొంది. మరోవైపు నిజామాబాద్ నుంచి కవిత, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేసే విషయం ఇప్పటికే ఫైనల్ అయిందన్న వాదన గులాబీ నేతల్లోనే వినిపిస్తుంది.
మరోవైపు గులాబీ పార్టీ ఎంపీ సీట్ల కోసం అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పోటీ పడుతున్నారు. భువనగిరి నుంచి చెరుకు సుధాకర్, జిట్టా బాలకృష్ణారెడ్డి, దూదిమెట్ల బాలరాజు యాదవ్, బూడిద భిక్షమయ్య గౌడ్, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, పైళ్ల శేఖర్ రెడ్డి, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి బరిలో దిగేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి గుత్తా అమిత్ రెడ్డి, చాడ కిషన్ రెడ్డి, సుంకర్ మల్లేష్ గౌడ్, ఖమ్మం పార్లమెంటు సీటుకు నామా నాగేశ్వరరావు, పువ్వాడ అజయ్, మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి శంభీపూర్ రాజు, ముద్దగోని రామ్మోహన్ గౌడ్, బొంతు రామ్మోహన్, మరి లక్ష్మారెడ్డి, బేతి సుభాష్ రెడ్డి, వీరమల్ల రామ్ నరసింహగౌడ్, సామల వెంకటరెడ్డి సహా మరికొందరు పోటీ పడుతున్నారు. మెదక్ నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బరిలో దిగుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. అలాగే ఒంటేరు ప్రతాప్ రెడ్డి, గాలి అనిల్ కుమార్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ పేరు వినపడుతుంది. వరంగల్ పార్లమెంటు స్థానానికి మాజీ ఎమ్మెల్యే అరూరు రమేష్, కడియం కావ్య, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య రేసులో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య రేసులో ఉన్నారు. మహబూబాబాద్ ఎంపీ సీటు బరిలో మాలోత్ కవితతో పాటు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ లేదా కొత్త వ్యక్తిని బరిలో దింపే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచే మన్నే శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాసగౌడ్, మాజీ ఎమ్మెల్యేల ఆలు వెంకటేశ్వరరెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. నాగర్ కర్నూలు నుంచి బి రాములు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, గువ్వల అమలా పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఆదిలాబాద్ సీటుకు ఆత్రం సక్కు, గోడం నగేష్ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. పెద్దపల్లి నుంచి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత పేరుతో పాటు బాల్క సుమన్, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్లపై పార్టీలో చర్చ జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల కోసం బీఆర్ఎస్ ప్రారంభించిన ఈ సమీక్షలు ఈ నెల 21 వరకు కొనసాగనున్నాయి. మరి అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన గులాబీ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనైనా సత్తా చాటుతుందా? ఇప్పుడు అందరిలోనూ ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.